గాయత్రి చేతన కేంద్రం వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మా ధన్జీ పటేల్ గారు, వారి కుటుంబ సభ్యులు, ఇక గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి వారి పరివారం అంతా కలిపి మరి గాయత్రి హోమం చేయడానికి తలపెట్టారండి.
మన సేవలో ఉత్కృష్టమైన జీవితం మానసిక జీవితాన్ని ప్రారంభించింది. దాని చిన్న గారు మనకి సమర్థ రామదాసు మనకి చెప్పారు. సమర్థ రామదాసు 12 వయసులో వివాహం గాయత్రి ఏర్పాటు చేశారు. అప్పుడు అక్కడ ధర్మం ప్రకారం పండితుల వారు సాధన తల్లిదండ్రులు అమ్మాయి నారాయణ పొలంలో పెట్టి ఎటువంటి సాధన పద్ధతిలో ఆయన లోపల మన జీవితాన్ని ఉత్కృష్ట ఆదర్శంగా జీవితాన్ని కోరుకుంటుంది.
ఇది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే సనాతన ధర్మం ఉందో ఆ సనాతన ధర్మాన్ని భవిష్యత్ తరాలకు తెలియజేయాలి. ఆ సనాతన మార్గంలోనే మనం ముక్తి చెందొచ్చు.
ఈ భగవంతుడు పూర్తిగా ఆయన భావించి బయటకు వచ్చి ఆయన సమర్థ రామదాసు మారిపోయాడు.
మానవుడు మాధవుడిగా మార్చడానికి ఆస్కారం ఉంటుంది. ఆ మార్గాన్ని అనుసరించాలి అందరూ అని చెప్పేసి ఒక సదుద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగిందండి.
ఆయన గురువు. ఈ రోజు మనం ఉత్కృష్టమైనటువంటి ఆదర్శంగా జీవించాలంటే సమర్థ రామదాసు శివాజీ భారత సంస్కృతి కాపాడటం మనకు ఉపయోగపడింది.
ఇక ఈ సందర్భంగా ఇదంతా కూడా ప్రపంచ శాంతి కోసం, అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అని ఒక భావన.
అలా మనకి ఎన్నో చిన్నగారు ఉదాహరణ కూడా మనకు చెప్పారు.
ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషకరంగా దాయకంగా ఉంది.
అంటే మీరు రెండు చేసుకుని ఒకటి గాయత్రి మంత్రం, దాని జపం ద్వారా మన మనసులో మనసులో ఉన్నటువంటి
దీంట్లో ముఖ్య అతిథిగా మరి మాజీ ఉప రాష్ట్రపతి అయినటువంటి వెంకయ్యనాయుడు గారు రావడం జరిగింది. అలాగే గాయత్రి పరివార్ ఒక దాని ప్రెసిడెంట్ అయినటువంటి చిన్మయ పాండే గారు కూడా వచ్చారు.
అన్ని వదిలేసి మంచి లోపల ధారణ చేస్తే మనం ఒక దేవాలయంగా మారిపోతామని చెప్పారు. మీరందరూ కూడా చాలా మంది ఈరోజు మనకి గాయత్రి దివ్యమంత్రంలో జపించి వచ్చాం.
సో ఇక్కడంతా కూడా ఒక ఆధ్యాత్మిక శోభ కనిపిస్తుంది. భవిష్యత్ తరాలు ఖచ్చితంగా వీటి నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
కానీ మనకి చిన్నగారు నాయుడు గారు ఏం చెప్పారంటే ఆ మందిరాన్ని మన ధారణ చేసుకుని మన గాయత్రి జీవించాలని చిన్నగారు మనకి మెసేజ్ ఇచ్చారు.
మన జీవన విధానం కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ధర్మాల కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఇక్కడ సనాతన ధర్మం, చాలా మంది సనాతన ధర్మాన్ని ఈ హైందవ ధర్మంతో, వర్ణ వ్యవస్థ ధర్మంతో, సంఘ ధర్మంతో, స్వధర్మంతో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు.
దాని కృతజ్ఞతలు ఇది మనం ముఖ్యంగా మనం భావన చేసి మనందరూ కూడా ఈ గాయత్రి జీవితాన్ని జీవించాలని బాగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ నేను
కనుక అన్నింటికన్నా శ్రేష్టమైంది సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం కానీ ఆచరిస్తే మానవుడు మాధవుడిగా మారడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. కనుక ఇందులో మరి అందరూ పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.